హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మండి అని ఒక ఏరియా ఉందన్నమాట. ఆ ఏరియా దగ్గరలో ఆగడం జరిగింది. వాళ్ళ నైట్ ఇక్కడ స్టే చేస్తున్నాము. ఇది రూమ్ స్టే ఇక్కడ తీసుకున్నాము. అయితే ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ వాళ్ళు మనాలి వెళ్ళాలి నైట్లో అనుకున్నాం, కానీ ఇక్కడ ఏమైందంటే దారిలో షిమ్లా నుంచి మనాలికి వెళ్ళే దారి ఏదైతే ఉందో మధ్యలో మంచు ఎక్కువగా ఉండడం వల్ల రోడ్లు అనేవి చాలా వరకు బ్లాక్ చేస్తారు. ఫుల్ ఘాటీస్. వేరే రూట్లో వెళ్ళడం వల్ల ఏంటంటే ఇంచుమించు వన్ ఫిఫ్టీ పైన ఘాటీ రోడ్లో రావడం జరిగింది. బాగా డేంజర్ రోడ్డు అన్నమాట. కానీ ఏదో రకంగా జాగ్రత్తగా ఫ్యామిలీ ఇక్కడికి వస్తాము. అదే ఇంకా రిస్క్ ఎందుకని చెప్పి ఇక్కడ ఆగిపోతున్నాం అన్నమాట. నైట్ స్టే చేస్తున్నాము. డే ఫైవ్ షిమ్లా అయిపోయింది. తర్వాత చాలా మంచి మంచి ఏరియాస్ కవర్ చేసాము. ఇవాళ ఫుల్ హ్యాపీగా అయితే గడిచింది ఇటు. ఇవాళ కేవలం ఘాటీసే ఎక్కువగా ఉన్నాయని చెప్పి కొద్దిగా ఇబ్బంది అయింది తప్ప మిగతా చాలా బాగా గడిచింది. రేపు ఇంకా మనాలిలో ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తాము. మార్నింగ్ నైన్ అవుతుంది ఇంచుమించు. అయితే ఇక్కడ మనాలికి దగ్గరలో అంటే మండి అని ఒక ఏరియా దగ్గరలో ఆగడం జరిగిందన్నమాట. ఎందుకంటే వచ్చిన ఫుల్ ఘాట్ అని చెప్పాను కదా రాత్రి. ఇంకా సగం ఘాట్లోనే ఉన్నాము. ఇంకా ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఘాట్ రోడ్ ఉంటుంది. అది దాటుకుని అక్కడి నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తే మనాలి వచ్చేస్తుంది. కుల్లు అండ్ మనాలి వస్తుంది. మనాలి కరెక్ట్గా ఫోర్ కల్లా వెళ్ళి రూమ్ తీసుకుందామని ప్లానింగ్, అక్కడ లోకల్గా విజిట్ చేద్దామని చెప్పి. అయితే రోడ్ అయితే మాత్రం ఇప్పుడు మనకి నార్కందా నుంచి మనాలి వెళ్ళడానికి ఒక రోడ్డు ఉంటుంది. అదైతే మొత్తం స్నో వల్ల రోడ్డు ఆపేశారు. దానికని మేము వేరే రూట్లో ఘాటీ రోడ్ నుంచి రావడం వల్ల కొద్దిగా లేట్ అయింది, బాగా కొంచెం ఇబ్బంది కూడా అయింది. ఎందుకంటే బాగా ఘాటీ, అది ఫుల్ టర్నింగ్స్ ఉంటాయి, సింగిల్ రోడ్, చాలా చిన్న రోడ్లోంచి రావడం జరిగింది. ఓకే, మనాలికి వెళ్ళి అక్కడ అప్డేట్స్ అంటే చూద్దాం. ఎంత ఫుల్ ఘాట్ రోడ్ అనమాట. ఎంత చిన్న రోడ్లో అటు నుంచి వెహికల్స్ వస్తుంటాయి, ఇటు నుంచి వెహికల్స్ వెళ్తుండాలి. ప్లస్ ఏంటంటే అటు నుంచి వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఒక హార్న్ కొట్టరన్నమాట. మనం ఆంధ్ర డ్రైవింగ్ కాబట్టి ఖచ్చితంగా హార్న్ టర్నింగ్లో కానీ హార్న్ కొడుతూ వెళ్తుంటాము. బట్ ఎవరు ఇక్కడ హార్న్ కొట్టడం కానీ అలాంటి ఏమీ చేయరు. ఇలా వెళ్తే చండీగఢ్ వెళ్ళిపోతుంది, ఇటు వెళ్తే మండి రూట్ వెళ్తాం అన్నమాట మనం. చూడండి ఎలా ఉందో. ఈ రోడ్లోనే నైట్ అంతా డ్రైవ్ చేసుకుంటూ రావడం జరిగింది నేను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ దాకా ఉంది వెళ్ళాలి.
Continue on Chail Chowk, Rawinda Road for two kilometers.
ఇలాగే చాలా చిన్న రోడ్డు. ఈ రోడ్లో కార్ డ్రైవింగ్ అంటే కష్టమే, బట్ ఏంటంటే పర్వాలేదు, చేయొచ్చు మనకున్న ఎక్స్పీరియన్స్కి. ఆటోలు అక్కడ ఆగపోయింటే మనకి మామూలు కనపడదు. ఏ కాదు కట్ చేసుకుంటాం. ఎందుకు ఇలా వీడియో ఆన్ చేసి ఉంచామంటే ఒకసారి రోడ్డు కూడా తెలియాలి అని చెప్పి తీయడం జరుగుతుంది. ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం ఎలా ఉంటుంది, రోడ్స్ ఎలా ఉన్నాయి, ఇంత చిన్న రోడ్లో ఎలా వెళ్ళగలుగుతున్నారు, పెద్ద పెద్ద బస్సులు కూడా వస్తున్నాయి ఈ చిన్న రోడ్లోనే. లోకల్ బస్సెస్ ఉంటాయి కదా, హిమాచల్ ప్రదేశ్ బస్సులు అవి కూడా వస్తాయి. ఎవ్వరు చూసారు ఎదురుగా ట్రాక్టర్ వస్తుంది, కనీసం హారన్ కూడా కొట్టరమాట.
చిన్న చిన్న కార్లే కాదు, పెద్ద పెద్ద బస్సులు వచ్చినా సరే, లారీలు వచ్చినా సరే హార్న్ కొడదాము టర్నింగ్లో అనేటటువంటి విధానం అయితే ఇక్కడ ఎవరి దగ్గర లేదు. ఎవరికి వాళ్ళే అలా వచ్చేస్తారు, సడన్గా మీదకి వచ్చేస్తుంది, సైడ్ తిప్పుకొని వెళ్ళిపోవడం అంతే. ఉన్న వాళ్ళందరికీ అలవాటు అయిపోయింది. మనకు కూడా చేయగా చేయగా మనకు కూడా అలవాటు అయిపోయింది ఇక్కడ డ్రైవింగ్ అనేది, ఈ ఘాటీలో నడపడం కూడా. కానీ మనమైతే మాత్రం ఖచ్చితంగా హార్న్ కొట్టే వెళ్తున్నాము. అంటే వాళ్ళు ఎలా చేసినా వాళ్ళ లోకల్స్ కాబట్టి వాళ్ళకి చెల్లుతుంది, మనం అలా కాదు కదా. మన డ్రైవింగ్ ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి మనం అనేది టర్నింగ్లో కానీ మెయిన్ ఏరియాస్లో కూడా హార్న్ కొట్టుకుంటూ వెళ్తున్నాము. వెళ్ళడము జర్నీ అయితే మాత్రం చాలా బాగుంది. బట్ కొద్ది ఘాటీ రోడ్స్ వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందిగా అలా అనిపించింది తప్ప, లేకపోతే మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఏరియా కానీ ఈ రోడ్స్ కానీ చూడడానికి ఉండే నేచర్ కానీ చాలా బాగుంది.
Turn left toward Chail Chowk, Rohinda Road. Take the next left toward Chail Chowk, Rohinda Road, then make a U-turn.
ఒక లేడీ నడుచుకుంటూ వెళ్తున్నారు, ఏదో మార్కెట్ ఏదో కొనుక్కొని వెళ్తున్నట్టుంది. చూసారా, రోడ్డు కూడా సరిగ్గా బురదతో నిండిపోయి పైనుంచి రాళ్ళే పడుతూ ఉంటాయి అన్నమాట, కొండ చర్యలే విరిగి పడుతూ ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు లోకల్స్గా ఉండే వాళ్ళు వచ్చి క్లియర్ చేసి వెళ్ళిపోతుంటారు. ఇదంతా కూడా రోడ్డు కూడా సరిగ్గా లేదు, కానీ ఇదే మనకి మెయిన్. చూసారా, ఎదురుగా వచ్చాడు కారు, కానీ హార్న్ కొట్టలేదు. ఓకే, ఇక్కడ చూడండి క్లైమేట్ చాలా బాగుంది, లొకేషన్ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ ఇక్కడ వాటర్ లేదు కానీ ఇదంతా కూడా ఒక వాటర్ ఫాల్ టైప్లో ఉంటుంది అన్నమాట లొకేషను. పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద చెట్లు, ఆ మధ్యలో ప్రయాణం కొత్తగా చాలా వింతగా ఉంది. బౌద్ధ మతానికి సంబంధించిన టెంపుల్, ఒక స్కూల్ లాంటిది అనమాట, విద్యాలయం ఇది. ఇక్కడ ఉంటారన్నమాట మొత్తం అంతా కూడా బౌద్ధులు, బుద్ధులు సంబంధించిన వాళ్ళు చేసేవాళ్ళు అంతా ఉంటారు ఇక్కడ పూజ అది. ఇంత మంచి లొకేషన్లో ఇది.
ఇప్పుడే ప్రజెంట్ చౌలీ చౌక్ అనే ఒక ఏరియాకి వచ్చామన్నమాట. ఇక్కడ కొంచెం సింగిల్ రోడ్ అయిపోయి కొంచెం పెద్ద రోడ్ వచ్చింది. ఇలా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి Delhi to Manali four line highway వస్తుందంట. వెయిట్ చేస్తున్నాం లీగర్లీ, ఎందుకంటే నిన్నటి నుంచి మార్నింగ్ నుంచి ఘాట్ రోడ్లో వచ్చి వచ్చి చిరాకు వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంతసేపు ఘాట్ రోడ్లు ఉండడానికి కార్ జర్నీ కదా, ఫ్యామిలీ కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు. బట్ ఇంక ఈ పెద్ద రోడ్ వచ్చింది కాబట్టి కొంచెం ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్దామంటే ఫోర్ లైన్ వస్తుందంట. ఇంక అక్కడి నుంచి హ్యాపీగా ముందుకు సాగిపోవచ్చు, ఆగిపోక ముందుకు సాగిపోదాం. Omkar Telugu traveller. ఇప్పుడే కొంచెం ప్రాణాలు అలా లేచి వచ్చాయి. చక్కగా వెళ్తున్నాము, మనాలి వెళ్ళే దారిలో ఉన్నాము. ఇదంతా కూడా మనాలికి వెళ్ళే రూట్ ఇది. ప్రజెంట్ అయితే ఫోర్ లైన్ హైవే కనిపిస్తుంది. మరి ముందుకెళ్తే ఫోర్ లైన్ ఇలాగే ఉంటుందా లేదా మనాలి వరకు అనేది చూద్దాము. ప్రజెంట్ మండి నుంచి మనాలికి వెళ్ళే రూట్లో వెళ్తున్నాము. ఇప్పుడు టన్నల్లోకి ఎంటర్ అయ్యాము. స్టార్టింగ్ మండి నుంచి మనాలికి వెళ్ళే రూట్లో ఇది పెద్ద టన్నల్లా ఉంది. టన్నల్లోంచి వెళ్తున్నాము. చాలా బాగుంది టన్నల్లోంచి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం. ఇంకా హండ్రెడ్ కిలోమీటర్స్ మనాలి. ఒక వే పెట్టారు. ఇక్కడ బారికేడ్స్ లా కనిపిస్తుంది. దాని పక్కన నడుచుకుంటూ కూడా వెళ్ళడానికి ఒక వేలా ఉంది. కానీ చాలా నీట్గా క్లాస్గా ఉంది. ఇదిగోండి కంప్లీట్ అవుతుంది చూడండి. ఇది కంప్లీట్ అవుతూనే మళ్ళీ వెంటనే నెక్స్ట్ ఇంకో టనల్ వస్తుంది. ఇది సెకండ్ టనల్ మీకు కనిపిస్తుంది చూసారా, అది కూడా టనల్ అన్నమాట. ఇప్పుడు టన్నల్ నెంబర్ సెవెన్ అంట. చూద్దాం ఇది ఎలా ఉంటుందో. ఓకే, ఇది ఇందాక వచ్చినంత పెద్దగా లేదు. ఓకే, ఈ టనల్ కూడా కంప్లీట్ చేస్తాము. బయట వ్యూ ఇలా ఉంది. చూద్దాం ఇది ఎంతవరకు ఉంటుందో.
నది నది.
పక్కన నదితో మనం ప్రయాణిస్తున్నాం. పక్కన నది వస్తూ ఉంటుంది. ఈ పక్కన రోడ్డు బాగుంది. ఇప్పుడైతే మాత్రం కుల్లు దగ్గరలోకి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ ఇలా ఉంది Manali road. Four line highway కాస్త సింగిల్ లైన్ అయిపోయింది. పెద్ద పెద్ద కొండలు, సైడ్ ఏమో లోయలు, మధ్యలో రోడ్డు. ఆ రోడ్లో జర్నీ చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్.
ఇలాగే ఫోర్ లైన్ ఉంటే బాగుండు అనిపించింది ఇందాకలాగే, బట్ అన్నీ అనుకునే జరగవు కదా.
కౌలుపేరు అమౌంట్ ఎంత నాకు నలభై కోల్పేర్లు ఎంత వేస్తే అమౌంట్ ఒకసారి వేసి టోటల్ అమౌంట్ ఎంత ఒకసారి మెసేజ్ పెట్టాము.
ఇప్పటికైతే మాత్రం ఇలాగా చాలా లోయ, లోయ కొండలు మధ్యలో ప్రయాణం,
ఒకసారి కోల్పోయిన అమౌంట్ ఎంత
ఇదే సింగిల్ లైన్.
నలభై కోల్పేర్లు ఎంత వేస్తున్నావు అమౌంట్ ఒకసారి వేసి టోటల్ అమౌంట్ ఎంత ఒకసారి మెసేజ్ పెట్టు.
ముందుకెళ్తే ఎలా ఉంటుందో రోడ్డు చూద్దాం. మీరు చూస్తున్నటువంటి ఏరియా అంతా కూడా కుల్లు మాట. ఇది కుల్లు ఏరియా అంతా కూడా ఇలా ఉంటుంది.
అది కుల్లా
కుల్లు ప్లస్ మనాలి అంటే మనం దూరం నుంచి ఉంటాం కాబట్టి కుల్లు మనాలి అని చెప్తారు. బట్ రెండు వేరు వేరు, కుల్లు వేరు మనాలి వేరు.
ఇప్పుడు గుర్తొస్తుంది.
కొంచెం ఒక ఫార్టీ కిలోమీటర్స్ దాకా మనాలి ఉంటుంది. కుల్లు సిటీ ఇదంతా కూడా కుల్లు సిటీ. మనాలికి వెళ్ళే రూట్లో ఇదంతా కుల్లు ఏరియా, కుల్లు అనే ఒక ఏరియా డిస్టిక్ మాట. కుల్లు అనేది ఒక డిస్టిక్. కుల్లు సిటీ మీరు ఇప్పుడు చూడొచ్చు.
ప్రత్యేకించి వెహికల్స్.
మనాలిలోకి ఎంటర్ అవుతున్నాము. ఇంచుమించు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ వ్యూ చూస్తే ఎలా ఉందంటే మొత్తం అంతా స్నో నిండిపోయింది. రోడ్డు కూడా స్నోతో నిండిపోతే ఇప్పుడే క్లియర్ చేశారు. ఇది మనాలి ఎంట్రన్స్లో ఉండేటువంటి వ్యూ. ఇదంతా కూడా హెవీ స్నో ఉంది ఇక్కడైతే. ఇప్పుడే గ్రీన్ ట్యాక్స్ అనేది కట్టడం జరిగింది. మా కార్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సిటీలోకి ఎంటర్ అవ్వాలంటే గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టాలి మనాలిలోకి. మీకు కనిపిస్తుంది ఆల్రెడీ రోడ్డు పక్కనంతా కూడా మంచు అనేది సైడ్కి జర లాగేయడం జరిగింది అనమాట. రోడ్డు క్లియరెన్స్గా క్లియర్గా ఉండాలని చెప్పి మొత్తం అంతా కూడా చుట్టుపక్కల అంతా కూడా మంచు కొండలే, స్నో మౌంటైన్సే ఉన్నాయి అంత చుట్టుపక్కల అంతా కూడా. చూద్దాం సిటీ ఎలా ఉంటుందో. ఇక్కడ లోకల్స్ చెప్పేదంటే సిటీ అంతా కూడా బాగా స్నో ఉందంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని కొన్ని రోడ్లు అయితే బ్లాక్ అయిపోయాయంట, అసలు కారు వెళ్ళడం కూడా కష్టంగా ఉందంట. కాబట్టి దాన్ని బట్టి మనం మాల్ రోడ్లో తీసుకోవాలా రూమ్ అనేది, లేకపోతే కాటేజ్ టైప్లో అవుట్ సైడ్లో తీసుకోవాలనేది ఇప్పుడు ఆలోచనలో పడ్డాము.
ఆ, మాకు ముందు ఒక జీప్ వెళ్తుంది చూసారా, వాళ్ళైతే ఒకసారి చూపిస్తామంటున్నారు, వాళ్ళ హోటల్స్ ఉన్నాయంట. సో చూడండి, నచ్చితే దాన్ని బట్టి ఆ, తీసుకుందరు అంటున్నారు. సరే, ఎలాగా వాళ్ళు కూడా మనాలి వెళ్తున్నారని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్తున్నాము. నచ్చితే తీసుకుంటాం, లేదనుకో మాకు నచ్చినట్టుగా వేరే కాటేజెస్ని తీసుకోవడం జరుగుతుంది. నిజంగా మా ఇది చూస్తుంటే మాత్రం ఇండియాలో అయితే జర్నీ చేస్తున్నామని అయితే మాత్రం అనిపించట్లేదు. ఎందుకంటే ఇంత మంచిని మనం ఎప్పుడు చూడం కదా. మనం ఉండేదేమో ఆంధ్ర, మనకేమో సముద్రం ఇవి అంటే ఓకే, కానీ ఇంత స్నోని ఒకసారి చూస్తుంటే ఫుల్ ఎగ్జైట్మెంట్గా అవుతుంది.